హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నెలకు ఒకసారైనా పూజ రూమ్ని క్లీన్ చేసుకోవాలి. దేవుడి ఫోటోల్ని గట్ట క్లీన్ చేసుకొని చక్కగా బొట్టులను అయితే పెట్టుకోవాలి. ఏ విధంగా క్లీన్ చేయాలనేది ఒకసారి చూద్దామండి. ఈ విధంగా ఒక వైపర్లు దొరుకుతాయండి. వాటిని తీసుకొని ప్రతి ఫోటోను కూడా ముందుగా నీట్గా తుడుచుకోవాలి. ఈ విధంగా నీట్గా తుడుచుకుంటే ఫోటోపై ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. మనం గంధంతో కుంకుమతో బొట్లు పెడతాం కదండి, అవి కూడా నీట్గా తుడుచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తడిగా ఉంటుంది అది, దాంతో నీట్గా తుడుచుకుంటే చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఈ ఫోటోలు కూడా చాలా చక్కగా మెరుస్తాయి. తర్వాత ఈ ఫోటోలన్నీ బాగా తుడుచుకున్న తర్వాత అప్పుడు గంధంతో కుంకుమతో బొట్టులను అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా ప్రతి ఫోటోను కూడా ఈ వైపర్తో నేను నీట్గా తుడుచుకుంటున్నాను. ముందు అన్ని ఫోటోలు ఒకసారి తుడుచుకున్న తర్వాత అప్పుడు గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకుంటాను. ఈ విధంగా నెలకు ఒకసారైనా ఈ ఫోటోలన్నీ తీసుకొని నీట్గా తుడుచుకొని చక్కగా దేవుడి గదిని అయితే అలంకరించుకుంటే చాలా మంచిదండి. మంచి పాజిటివ్ వైబ్రేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు గంధాన్ని అయితే మనం ఏ విధంగా కలుపుకోవాలో చూద్దామండి. గంధం వేసుకున్న తర్వాత ఈ విధంగా రోజ్ వాటర్ని అయితే వేసుకోవాలి. రోజ్ వాటర్ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి గంధం మనము పెట్టేటప్పుడు. ఈ విధంగా కుంకుమలో కూడా కొంచెం రోజ్ వాటర్ని అయితే వేసుకున్నాను. ఈ విధంగా రోజ్ వాటర్ని వేసుకొని చక్కగా కలుపుకోవాలి. గంధాన్ని కలుపుకోవాలి, అదేవిధంగా కుంకాన్ని కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గంధాన్ని మనం ఈ ఫోటోలకైతే పెట్టుకోవాలండి. ఇవి ఉంటాయి కదండి హెయిర్ బడ్స్, వాటిని నేనైతే వేరేగా వీటి కోసం అని చెప్పేసి ఒక ప్యాకెట్ తెప్పించుకొని నేను ఉంచుకుంటాను. ఈ విధంగా పెట్టుకుంటే చాలా చక్కగా వస్తాయండి. తర్వాత కుంకుమనైతే ఈ విధంగా పెట్టుకోవాలి. కుంకుమలో కొంచెం రోజ్ వాటర్ వేసుకొని ఈ విధంగా పెట్టుకుంటే చాలా చక్కగా వస్తాయి. మనం చేత్తో పెట్టే కన్నా ఈ విధంగా హెయిర్ బడ్స్తో పెడితే అన్నీ అంతా కూడా చాలా బాగా వస్తాయండి. చక్కగా ఈ విధంగా హెయిర్ బడ్స్తో పెట్టుకుంటే బాగుంటుంది. ఈ విధంగా అన్ని ఫోటోలకు కూడా నేనైతే చక్కగా ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్టులు అయితే పెట్టుకున్నాను. ప్రతి ఫోటోకు కూడా ఈ విధంగా గంధంతో ముందుగా బొట్లు పెట్టుకోవాలి. గంధంతో బొట్లు పెట్టుకున్న తర్వాత మళ్ళీ కుంకుమతో ఆ గంధం పైన చక్కగా బొట్టులను అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకుంటే నెల రోజుల వరకు కూడా చక్కగా ఉంటాయి, చెరిగిపోకుండా చాలా నీట్గా ఉంటాయండి. ఎందుకంటే ఈ విధంగా హెయిర్ బడ్స్తో పెట్టుకుంటున్నాం కాబట్టి చక్కగా అందంగా కనిపిస్తున్నాయి చూడండి. అదే చేతితో పెట్టినట్లయితే ఒకటి కొంచెం సరిగ్గా రావు. ఈ విధంగా హెయిర్ బడ్స్తో చక్కగా మనము ఆ విధంగా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. నేనైతే ప్రతి ఫోటోకి కూడా ఈ విధంగా గంధంతో కుంకుమతోని చక్కగా బొట్టులను అయితే పెట్టుకుంటానండి నెలలో ఒకసారి.
అదే దేవుడి గది అయితే ప్రతి వారము కూడా ఒత్తుకుంటాను. ఈ ఫోటోలు మాత్రం నెలకు ఒకసారి మాత్రమే ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. చక్కగా ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకుంటే మన దేవుడి గది అంతా కూడా పాజిటివ్గా ఉంటుందండి. ఎందుకంటే ఫోటోలు ఎప్పటికప్పుడు నీట్గా తుడుచుకోవాలి, లేదంటే బాగోదు కదా. అందుకోసం అని చెప్పేసి నీట్గా తుడుచుకొని పెట్టుకుంటాను. ఇగోండి వెంకటేశ్వర స్వామి ఫోటోకి అయితే చక్కగా గంధంతో బొట్లను అయితే పెట్టుకున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా కుంకుమతో కూడా చక్కగా బొట్లను అయితే పెట్టుకున్నానండి. గంధము కుంకుమ పెట్టేసరికి చక్కగా ఎంత కలగా కనిపిస్తాయో దేవుడి ఫోటోలు అండి. చూడండి వెంకటేశ్వర స్వామి ఎంత కలగా ఉన్నారో. చక్కగా ఈ విధంగా గంధంతో కుంకుమతో అలంకరించుకోవాలి. నేనైతే ప్రతి ఫోటోకి కూడా చక్కగా అలంకరించుకున్నానండి. తర్వాత బాబాగారి ఫోటోకి అయితే చక్కగా ఈ విధంగా గంధంతో కుంకుమతో నీట్గా ఈ విధంగా అలంకరించుకున్నాను. ఎంత బాగా అలంకరించుకుంటే మనకి అంత తృప్తిగా ఉంటాయండి దేవుడి ఫోటోలు అన్నీ కూడా ఇలాగ అలంకరించుకున్నాను. తర్వాత నా దగ్గర వెండి లక్ష్మీదేవి విగ్రహం ఉంది. ఈ వెండి లక్ష్మీదేవి విగ్రహాన్ని అయితే చక్కగా పీతాంబరంతో క్లీన్ చేసుకున్న తర్వాత చక్కగా ఈ విధంగా గంధాన్ని అయితే లక్ష్మీ అమ్మవారికి ఈ విధంగా పూసుకున్నానండి. ఈ విధంగా పూసిన తర్వాత లక్ష్మీ అమ్మవారికి అయితే కుంకుమను కూడా పెట్టుకోవాలి. చక్కగా ఈ విధంగా గంధంతో చూడండి ఎంత చక్కగా లక్ష్మీ అమ్మవారు కనిపిస్తున్నారు. ఇప్పుడైతే ఈ చుట్టూ కూడా ఈ పీఠానికి కూడా చక్కగా గంధాన్ని అయితే రాసుకోవాలండి. పీఠాన్ని మొత్తానికి కూడా గంధం రాసుకొని దానిపైన కుంకుమ బొట్టులను అయితే పెట్టుకోవాలి. చాలా అందంగా ఉంటుందండి ఈ లక్ష్మీ అమ్మవారి ఫోటో అయితే, చాలా చక్కగా అనిపిస్తుంది. ఈ విధంగా మనం గంధము కుంకుమ పెట్టుకున్న తర్వాత అయితే చూస్తే రెండు కళ్ళు చాలవండి, అంత అందంగా అనిపిస్తారు లక్ష్మీ అమ్మవారు అయితే. చక్కగా ఈ విధంగా అలంకరించుకోండి. లక్ష్మీ అమ్మవారు మన దగ్గర విగ్రహాలు ఉంటే ఈ విధంగా గంధంతో కుంకుమతోని చక్కగా అలంకరించుకోవాలి. మీకు చూపించాలని చెప్పేసి ఈ వీడియోని అయితే నేను చేశానండి. చక్కగా మీరు కూడా ఈ వీడియోని చూసి మీరు కూడా ఈ విధంగా దేవుడి గదిని అయితే శుభ్రం చేసుకోండి. ఇది అందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి నేనైతే వీడియో తీసి మీకైతే పెట్టాను. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే చక్కగా కుంకుమతోని గంధంతోని బొట్లు పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ విధంగా నేనైతే దేవుడి గదిలో ఈ విధంగా విగ్రహాలను అయితే పెట్టుకున్నానండి. లక్ష్మీ అమ్మవారికి చుట్టూ కూడా ఎప్పుడూ కూడా ఏనుగులను అయితే పెట్టాలి. తర్వాత బాబా గారికి అయితే ఈ విధంగా నేనైతే గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకుంటున్నానండి. నా దగ్గర బాబా గారిది చిన్న విగ్రహమే ఉన్నది, పెద్ద విగ్రహం తెచ్చాను కానీ ఇంకా పూజ చేయలేదు. తర్వాత ఈ విధంగా బాబా గారికి కూడా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత బాబా గారికి అయితే ఆ విధంగా అక్కడ పెట్టుకొని బాబా గారి పాదాలను కూడా ముందునైతే పెట్టుకున్నానండి. ఈ విధంగా నేను దేవుడి గదిని అయితే అలంకరించుకున్నాను. బాబాగారి పాదాలకు కూడా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకొని చక్కగా బాబాగారి ముందైతే బాబాగారి పాదాలను అయితే పెట్టుకోవాలండి. తర్వాత వినాయకుడి నా దగ్గర వెండి వినాయకుడిది ఉంది. ఈ విగ్రహానికి అయితే చక్కగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని చక్కగా అలంకరించుకోవాలి. ఈ విధంగా మనం గంధం పెట్టుకొని కుంకుమను అలంకరించుకున్నప్పుడు అయితే చాలా చక్కగా కనిపిస్తాయండి దేవుడి విగ్రహాలు. ఈ వెండితో చేసినవి అయితే చాలా అందంగా కనిపిస్తుంది. వినాయకుడు అవ్వచ్చు, లక్ష్మీదేవి విగ్రహం అవ్వచ్చు, ఏవైనా సరే ఈ విధంగా అలంకరించుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి. చక్కగా నెలకొకసారి ఈ విధంగా మనం అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకొని దేవుడి గదిని అయితే చక్కగా మంచి సువాసన భరితంగా ఉండేటట్టు చూసుకోవాలండి. మనం దేవుడి గది తలుపు తీసేటప్పుడు మంచి సువాసన రావాలటండి. ఇదైతే ఓ పంతులు గారు చెప్పారు. ఈ విధంగా చక్కగా వినాయకుడిని కూడా నేను అలంకరించుకొని పెట్టుకున్నానండి. ఈ విధంగా మొత్తం అయితే నేను అలంకరించుకున్నాను. గౌరమ్మ అండి, గౌరమ్మకు కూడా చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే రాముల వారు సీతమ్మ ఫోటో కూడా ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్లను అయితే పెట్టుకున్నానండి. ఈ ఫోటోలు కూడా ఈ విధంగా అలంకరించుకున్నాను. మీరు కూడా నెలకు ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.